భారత రాజ్యాంగ నిర్మాత, భారత్కు దిక్సూచి లాంటి రాజ్యాంగాన్ని ఇచ్చి మరి ముందుకు నడుస్తున్నటువంటి మనం ఈరోజు అందరం కూడా స్వేచ్ఛావాయులుగా ఉన్నాం. అంటే రాజ్యాంగ విలువలను కాపాడుకుంటూ ముందుకు పోతున్న సందర్భాన డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి హృదయపూర్వక నివాళులు అర్పిస్తా ఉన్నాం. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ప్రపంచవ్యాప్తంగా కూడా ఘనమైనటువంటి నివాళులు అనుకుంటూ అందులో భాగంగానే ఈరోజు మరి మెదక్ బీఆర్ఎస్ పార్టీ కార్యాలయంలో ఇక్కడ ఉన్నటువంటి మేమందరం కూడా ఆ మహనీయునికి ఘనమైనటువంటి నివాళులు అర్పిస్తూ మరి మనం అందరం కూడా భారతదేశానికి స్వాతంత్రం వచ్చుడు ఒక ఎత్తు అయితే స్వాతంత్ర అనంతరం కూడా విభిన్న మతాలకు, విభిన్న వర్గాలకు, భిన్నత్వంలో ఏకత్వానికి భారతదేశం చక్కటి ఉదాహరణ. కాబట్టి ఈ భారతదేశం సరైన మార్గంలో నడవాలి, అందరికీ సమన్యాయం జరగాలి, అన్ని సబ్బండ వర్గాలు సంక్షేమం అందాలనే ఉద్దేశంతో ఆ మహనీయుడు వారి వారి యొక్క మేధస్సును అంతా ఉపయోగించి దేశ విదేశాల్లో కడు పేద కుటుంబంలో పుట్టినప్పటికీ కూడా చదువుతోటే విజ్ఞానంతో ఈ దేశాన్ని సమాజాన్ని మార్చచ్చని ఒక గొప్ప ఆశయంతో ఎన్నో కష్ట నష్టాలకు ఓర్చుకొని విదేశాల్లో కూడా చదువుకొని మరి భారతదేశానికి తిరిగి వచ్చి ఈ భారతదేశానికి ఒక అద్భుతమైనటువంటి ప్రజాస్వామ్య వ్యవస్థ, అద్భుతమైనటువంటి న్యాయ వ్యవస్థ, ఒక వర్తక వాణిజ్య వ్యవస్థ, ఎన్ని రంగాల్లో కూడా ఏ రంగానికి ఎట్లాంటి హక్కులు ఉండాలి, ఎట్లాంటి బాధ్యతలు ఉండాలి అనే విషయాన్ని సంపూర్ణంగా క్రోడీకరించి ఈరోజు ప్రపంచానికే తలమానికంగా ఈరోజు మన భారత రాజ్యాంగం నిలబడ్డదంటే ఆ మహనీయుని యొక్క కృషి అమోఘం. ఆ మహనీయుని వలన ఇవాళ అందరం కూడా మనం అందరం కూడా అన్ని రాజ్యాంగ ఫలాలు అందుకొని మరి ముందుకు పోతున్న సందర్భం. ఆ సందర్భంగా వారికి ఘనమైన నివాళులు అర్పిస్తూ తప్పకుండా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఉన్నన్ని రోజులు అంటే వారు ఇచ్చినటువంటి స్ఫూర్తిని ఈ భూమి, ఆకాశం, సూర్యచంద్రులు ఉన్నన్ని రోజులు కూడా మనం వారి యొక్క స్ఫూర్తిని నరనరాన పుణికిపుచ్చుకొని ముందుకు పోవాల్సిన అవసరం ఉన్నది. ఈ రోజు ప్రపంచం ఏ నాయకునికైనా, ఏ మహానాయకునికైనా సరే ప్రపంచ స్థాయిలో ఈ స్థాయిలో విగ్రహాలు ఉన్నాయంటే ప్రపంచంలో ఆయనకు ఉన్నటువంటి గొప్ప ఖ్యాతిని మనకు కళ్ళ ముందు కనబడుతున్నది. ప్రతి దేశంలో దాదాపుగా కూడా మన డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి యొక్క నిలువెత్తు విగ్రహాలు ఉన్నాయంటేనే ఒక స్ఫూర్తికి నిదర్శనంగా మనం భావిస్తా ఉన్నాం. తప్పకుండా భారత రాష్ట్ర సమితి కూడా ఈ రోజు గౌరవ కేసీఆర్ గారి నేతృత్వంలో ఈ రాష్ట్రం సిద్ధించిందంటేనే మరి భారత రాజ్యాంగంలో ఆర్టికల్ 3ని పొందుపరిచి మరి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఆనాడే చెప్పినారు, ఎప్పుడు కూడా బలహీన వర్గాల మీద మరి అంటే ఇప్పుడు ఆధిపత్యం నడుస్తూనే ఉంటుంది, ఆధిపత్యం ఉన్న వాళ్ళు అజమాయిషి చెలాయిస్తారనే ఉద్దేశంతో ఆర్టికల్ 3 రాసి, ఉదాహరణకి రాష్ట్ర శాసనసభలో మరి మెజారిటీ సభ్యుల అభిప్రాయమే కాకుండా అందరి అభిప్రాయం కోసమే సపరేట్ రాష్ట్రం కాకూడదని ఆర్టికల్ 3 కదా సెంట్రల్ గవర్నమెంట్ అంటే రాష్ట్ర ప్రభుత్వంలో మెజారిటీ సభ్యులు తిరస్కరించిన మరి రాష్ట్ర శాసనసభలు ఆమోదం పొందకున్నా సరే మరి ఢిల్లీలో ఉన్నటువంటి పార్లమెంట్కి అధికారం కట్టబెట్టి మరి ఆ పార్లమెంట్ అధికారం ద్వారా కూడా చిన్న రాష్ట్రాలు ఏర్పడే అవకాశం ఉంటుంది. కాబట్టి తప్పకుండా ఎక్కడైతే అన్యాయం జరుగుతుందో ఏ ప్రాంతానికి.